చుండూరు ఉమాబాల గారు రచించిన తను అనే కథని ఈరోజు విందాం. నాకు ఎందుకో తను నచ్చదు. చూస్తే ఒళ్ళు మండిపోతుంది. కానీ తప్పదు, భరించాలి. నచ్చనితనం కనపడకూడదు. ఎందుకంటే తను ఎవరో కాదు, వదిన, స్వయానా మా అన్నయ్య భార్య. పెళ్ళి అయి వచ్చినప్పటి నుండి మహాతల్లి అందరి మన్ననలు పొందేసింది. మేము నలుగురం, ఇద్దరు అన్నయ్యలు, నేను, చెల్లి. పెద్దన్నయ్యకు మాత్రమే పెళ్ళయింది. చిన్న అన్నయ్య జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. తర్వాత నేను బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. చెల్లెలు తొమ్మిదో క్లాస్ చదువుతోంది. నాన్నగారు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అమ్మ హౌస్ వైఫ్. వదిన కూడా జాబ్ చేస్తుంది టీసీఎస్లో. ఈ సంబంధం కూడా ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది. వదినకి ఒక తమ్ముడు. కుటుంబం బాగుండి అన్నీ అందరికీ నచ్చి మొత్తానికి పెళ్ళైపోయింది. వదిన చాలా బాగుంటుంది. అదేంటో తన తమ్ముడు ఇంకా అందగాడు. నిజానికి నాకు ఆ మాట చెప్పడం కూడా ఇష్టం లేదు. అయినా తల్లి తండ్రి అందంగా ఉంటే పిల్లలు అందంగా ఉంటారు. అదేమన్నా గొప్ప ఏంటి? వచ్చినప్పటి నుండి ఇల్లు స్వాధీనం చేసేసుకుంది. పొద్దున్నే లేవడం, అమ్మకి అన్ని పనుల్లో సహాయపడడం, అందరికీ అన్నీ టైంకి రెడీ చేయడం. అసలు తను ఏ పనైనా చకచకా చేసేస్తుంది. చక్కగా తయారవుతుంది కూడా. డిగ్నిఫైడ్గా ఉండే అన్ని మోడర్న్ డ్రెస్సులు వేస్తుంది, చీరలు కడుతుంది. వంట అయితే బ్రహ్మాండంగా చేస్తుంది. అమ్మ ట్రెడిషనల్ వంటలు చేస్తే ఈవిడ అన్ని రకాల బిర్యానీలు, ఫ్రైడ్ రైసులు, మసాలా కూరలు, చపాతీలు అదరగొడుతుంది. ఇక చిన్నన్నయ్య చెల్లెలు అయితే ఆవిడకి ఫ్యాన్స్ అయిపోయారు. అమ్మ నాన్నగారు ప్రతిదానికి అమ్మ సుచి, అమ్మ సుచి అని పిలవడమే, ఆవిడ సలహాలు తీసుకోవడమే. ఆవిడ పేరు సుచరితలేండి. అసలు ఉద్యోగానికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ అంత ఓపిక ఎలా ఉంటుందో అర్థం కాదు నాకు. నా పనులు నేను చేసుకుని కాలేజీకి వెళ్ళి వచ్చేసరికే నా పని అయిపోతుంది. ఈవిడ వచ్చాక నా ప్రాముఖ్యత తగ్గిపోయింది ఈ ఇంట్లో. నేను పొద్దున వంటింట్లోకి వెళ్ళబోతుంటే వదిన మాట వినబడుతుంది. పోనీలేండి అత్తయ్య, పడుకోనివ్వండి సునీతని, ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది, మనిద్దరం చేస్తున్నాం కదా అంటూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్టుగా అమ్మని బుట్టలో వేసేసుకుంటోంది. అంతా నటన. నెమ్మదిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుందేమో అనిపిస్తుంది నాకు. మెల్లమెల్లగా ఇల్లు పెత్తనం అంతా హస్తగతం చేసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. నేను అసలు తను మాట్లాడినా అంటానే కానీ మా చెల్లిలా ఓ వెనకబడి తిరగను. అదేంటో అమ్మ కూడా టీవీ సీరియల్స్లో అత్తగారిలాగా సూటీపోటీ మాటలు అస్సలు మాట్లాడదు కోడలితో. ఈవిడో అంజలీదేవి. నేను నెమ్మదిగా అమ్మకేమైనా ఆవిడ మీద చెప్పబోయినా అమ్మ చాలే ఊరుకో, వదిన్ని ఏదైనా అనుకుంటే కళ్ళు పోతాయి అంటుంది. ఎంత మంచి పిల్లో, అదృష్టం బాగుండి మన ఇంటి కోడలయ్యింది అని మెచ్చుకుంటుంది. సావిత్రి పిన్ని కోడలు చూసావా, వచ్చిన రెండు నెలలకే ఆఫీస్ దూరం అయిపోయింది అన్న వంకతో వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోయింది వీళ్ళకి దూరంగా. వదిన ఆఫీసు దూరమే అయినా పిల్ల ఎంత చక్కగా పొద్దున్నే లేచి తనకి వీలైనంత పనిచేసి ఆఫీసుకు వెళ్తోంది. ఇంకెప్పుడు ఇలా పితూరీలు చెప్పకు అని నన్ను వాయించింది. మా అమ్మ అమాయకురాలు, లేకపోతే ఎవరిలోనైనా ఇన్ని మంచి గుణాలు ఉంటాయా? అందులోనూ కోడల్లో. చూస్తా, నాకు అవకాశం రాదా, ఈవిడ నిజస్వరూపం ఇది అని అందరికీ చెప్పి బయట పెట్టకపోతానా అని ఎదురు చూస్తున్నాను. నేను ఒకరోజు నా రూములో ఫోన్ చూసుకుంటుంటే ఆవిడ తన రూమ్ బాల్కనీలో నిలబడి మాట్లాడుతోంది ఎవరితోనో. రాత్రి ఎనిమిది గంటలు అయ్యి ఉంటుంది. నేను కొంచెం కిటికీ దగ్గరికి వచ్చి చెవులు లిక్కబడుచుకుని విందామని ప్రయత్నించాను. అమ్మా అంటోంది మాటల్లో. వాళ్ళ అమ్మతో మాట్లాడుతోంది అనుకుంటా. ఇంకాస్త దగ్గరికి వెళ్తే వినిపిస్తోంది స్పష్టంగా. అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి, నాకు టైం ఉండడం లేదమ్మా, నేను రాలేను. నేను ఇప్పుడే నీ అకౌంట్కి యాభై వేలు ట్రాన్స్ఫర్ చేస్తున్నా. మనం చూశాం కదా కిందటి వారం జీఆర్టీలో ఆ హ్యాంగింగ్స్ కొనేసేయి, నలభై వేలలో వస్తాయి. మిగిలిన డబ్బుతో మనం చూసిన డ్రెస్ కూడా కొనే. డ్రెస్ సైజ్ తీసుకెళ్ళడం మర్చిపోకు, రేపు చేసే షాపింగ్. నేను ఎలాగో నీ దగ్గర నుండి తీసుకుంటాలే. అవును, తమ్ముడి సంగతి ఏమైంది? నా మాట వినమ్మా, అమ్మాయి చాలా మంచిది, ఈ కాలం పిల్లల్లా కాదు. తమ్ముడికి కూడా నచ్చింది కదా, మరోసారి ఆలోచించండి. ఉంటాను, భోజనం టైం అయింది మరి అని ఇంకేదో మాట్లాడుతోంది. అమ్మ నా కళ్ళు మెరిశాయి. అమ్మ దగ్గరికి పరిగెత్తాను. అమ్మ తన రూములో బట్టలు మడత పెడుతోంది. పక్కన కూర్చుని పోసగుచ్చినట్టు మొత్తం చెప్పేశా, కళ్ళు చేతులు తిప్పుతూ. యాభై వేలు పంపిందమ్మా, ఏదో కొనమంటోంది, గోల్డ్ అనుకుంటా అన్నాను. అమ్మ మొహంలో కొంచెం రంగులు మారడం నా దృష్టిని దాటిపోలేదు. అయినా అమ్మ వెంటనే తేరుకుని, ఊరుకో, అలా విన్న వెంటనే మనం ఏదేదో ఊహించుకోకూడదు. ఒకవేళ అలా కొనుక్కున్నా కూడా తప్పులేదులే, సంపాదించుకుంటోంది కదా, ఇంకెవరికీ చెప్పకు, పద భోజనానికి అంది. చెప్పొద్దు, అమ్మ మనసులో విషబిందువు వేశానని ఆనందం నన్ను నిలవనీయలేదు. రెండు రోజులు హుషారుగా గడిచిపోయాయి నాకైతే. ఆ రోజు రాత్రి తొమ్మిదిన్నరకి చెల్లి వచ్చి పిలిచింది నేను చదువుకుంటుంటే. అక్క, అమ్మ పిలుస్తోంది అంటూ. నేను వస్తున్నా అంటూ చెల్లి వెంట వెళ్ళేసరికి డ్రాయింగ్ రూమ్లో అమ్మ, నాన్న, అన్నయ్య, తను ఉన్నారు. ఏంటి ఈ మీటింగ్ అబ్బా అనుకుంటూ ఉండగా వదిన నాతో అంటుంది, నేను రేపు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి, అప్పటికి నువ్వు లేవవు కదా, అందుకని పిలిచాను అని. ఈవిడ తొందరగా వెళ్ళటానికి నేను లేవకపోవడానికి సంబంధం ఏంటో అని మనసులో విసుక్కుని ముఖానికి చిరునవ్వు పులుముకుంటూ, సోఫాలో కూర్చున్నా. ఉన్నట్టుండి వదిన తన సోఫా పక్క నుండి ఒక బ్యాగ్ తీసి అందులో నుండి ఇంకో చిన్న డబ్బా తీసి ఓపెన్ చేసి నా చేతికి ఇస్తూ, ఇది నీకే, నాకు ఈ హ్యాంగింగ్స్ చాలా నచ్చాయి, నీకు బాగుంటాయని కొన్నాను అంది. నేను తెల్లబోయి నాకెందుకు అన్నా అసంకల్పితంగా. రేపు నీ పుట్టినరోజు కదా, నీకు కొనాలనిపించింది అని చెప్పి, అత్తయ్య ఎలా ఉన్నాయి అని అమ్మని అడిగింది. చాలా బాగున్నాయి దిట్టంగా అంది అమ్మ. నేను అమ్మ వైపు చూడలేకపోయా. నేను క్రితం శనివారం చూశానత్తయ్యా, మువ్వలతో చాలా అందంగా అనిపించాయి, మన సునీతకు బాగుంటాయని, పుట్టినరోజు కూడా వస్తోంది కదా అని నిన్ననే అమ్మకి చెప్పి ఫోటో పంపించి తన చేత కొనిపించాను అని చెప్తోంది. ఇదిగో ఈ డ్రెస్ కూడా నీకే, నీకు తెలియకుండా నీ డ్రెస్ ఒకటి దొంగతనంగా సైజుకని పట్టుకెళ్ళాను, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంది నవ్వుతూ. నా తల కిందికి వాలిపోయింది. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను. మామయ్య అత్తయ్య మీ అబ్బాయికి తెలుసు అనుకోండి, కానీ మీరు ముఖ్యం కదా. మా తమ్ముడు విహారీ తెలుసు కదా, బాంబేలో ఓఎన్జీసీలో జాబ్ చేస్తున్నాడు. వాడికి మన సునీత చాలా నచ్చిందంట. మా తమ్ముడు చెప్పగానే నాకు ఎంత సంతోషం వేసిందో. మీకెవ్వరికీ అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుంటాడట. ఆఫ్కోర్స్ సునీత అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. చాలా నెమ్మది అని, మనం పది మాటలు మాట్లాడితే తనో మాట మాట్లాడుతుందని, ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు అరుదు అని మా అందరి అభిప్రాయం. ఈ సంవత్సరం తన చదువు అయ్యాకే, అది తనకి ఇష్టమైతేనే ఈ ప్రపోజల్. కావాలంటే తను పెళ్ళి అయ్యాక బాంబేలో పై చదువులు చదువుకోవచ్చు. ఏమంటారు మీరంతా చెప్పండి అంటూ నా దగ్గరికి వచ్చి నా చెయ్యి పట్టుకుంది. నేను అప్రయత్నంగా లేచి నిలబడ్డాను. నా కళ్ళలోకి చూస్తూ, నీకు ఇష్టమైతేనే సుమా, కావలసినంత టైం తీసుకుని ఆలోచించుకో అంది స్నేహంగా నా చెయ్యి నొక్కుతూ. నేను గబాల్న తనని కౌగలించుకున్నాను. తను నాకేదో ఖరీదైన గిఫ్ట్ ఇచ్చినందుకు కాదు, తన అందమైన తమ్ముణ్ణి నాకు ఆఫర్ చేస్తున్నందుకు కాదు, నా మీద తన నిజాయితీతో కూడిన ప్రేమకి అభిమానానికి స్థాణువునై నాలో కలిగిన పశ్చాత్తాపం కరిగి కన్నీరై నా మనసులో తన పట్ల పెంచుకున్న కుళ్ళుని, కల్మషాన్ని, అసూయని కడిగేస్తోంది. ఈ కథ ఇంతటితో సమాప్తం.